హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. చూడండి పొద్దున్నే ఇదైతే క్లైమేట్ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. సూర్యుడు అయితే ఇప్పుడే ఉదయించాడండి, మంచు పడుతుంది చాలా. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే తీశాను వీడియో, ఇది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. నాకు అసలు టైం లేకుండా అందుకని అప్లోడ్ చేయలేదు. చూడండి ఎంత బాగుందో. నేచర్ని మనం ఎంత ప్రేమిస్తే అంత బాగా కనబడుతుంది మనకి. ఒకసారి చూడండి ఎంత బాగుందో. పొలాల మధ్యలో మంచు పడుతుంటే చాలా బాగుంటుంది అంట్లా. ఈ లొకేషన్ అంతా కూడా అద్భుతంగా ఉంటుంది వెళ్తుంటే. పొద్దున్నే ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్దామండి. చాలా బాగా అనిపించింది జర్నీ అయితే. బట్ చాలా చలి అయితే పెట్టిందండి పొద్దున పొద్దున్నే కదా. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. చూడండి ఇక్కడనైతే చాలా రకాల పక్షులు అయితే వినిపిస్తున్నాయి పొద్దు పొద్దున్నే. అవి చాలా అరుస్తున్నాయండి. ఇక్కడికి వస్తే పల్లెటూరులో చాలా బాగా అనిపిస్తుంది మనకి. సిటీలో అయితే ఇంతగా ఏం కనిపించదండి. చూడండి ఇప్పుడైతే ఈ గుమ్మడి పూలు అయితే పూస్తున్నాయి ఇప్పుడు చూడండి. మా ఇంట్లో అయితే ఆల్రెడీ గుమ్మడికాయలు అయితే చాలా కాసినాయి. మా అమ్మ వాళ్ళ పాపం ఒక్కటి కూడా పడలేదు. రాసగుమ్మడి అయితే పడలేదండి, బూడిద గుమ్మడి అయితే పడినాయి. మా ఇంట్లో అయితే దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ వరకు పడ్డాయండి. నేను చూపించలేదు మీకు వీడియోలో. చూడండి రకరకాల పక్షులు అయితే దీంట్లో చూపిస్తున్నాను నేను. చాలా ఎంజాయ్ చేశాను నేనైతే, చాలా బాగా అనిపించింది వీడియోలో చూడండి మీరు. ఇలాంటి పక్షులన్నీ కూడా మనకు పల్ల పల్లెటూరులోనే ఎక్కువ కనిపిస్తాయి. మా నిమ్మ చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో, అసలు దానికి కాయలు అయితే చాలా ఉన్నాయండి. మా ఇల్లు అంటే పెద్దగా ఉంటుంది నిమ్మ చెట్టు అయితే. చూడండి ఎంత పెద్దగా ఉందో, పక్కన కనిపిస్తుంది కదా గోడ, అది మా ఇల్లు. దాని పక్కన ఇంత నిమ్మ చెట్టు అయితే పెద్దగా ఉంటుందండి. రకరకాల పూలు చెట్లు అన్నీ కూడా మా ఇంట్లో అయితే అన్నీ ఉంటాయండి. కూరగాయల చెట్లు కూడా అమ్మ పెడుతుంది ఎప్పుడు కూడా. కూరగాయలు అయితే కొనాల్సిన అవసరమే లేదు, ఇంట్లోనే ఎక్కువగా వెళ్తాయండి మాకైతే. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది కానీ ఇంటికి వెళ్ళక తప్పదు కదా. బట్ నాకైతే చాలా బాగా అనిపిస్తుంది మా ఇంటికి వస్తే మాత్రం. అంటే రకరకాల పక్షులు కనబడతాయి, అంటే మంచి మంచిగా అనిపిస్తుంది. అంటే ఇట్లా సిటీకి దూరంగా ఉంటే ఏంటంటే మనకు ఈ నేచర్ అంతా కూడా మంచిగా గాలి కానీ అన్నీ బాగుంటాయి. పక్షులు చూడండి రకరకాల పక్షులు. నేనైతే ఇది మా ఇంటి దగ్గరకు వస్తేనే కనిపిస్తాయి, అసలు మా ఇంటి దగ్గర అయితే కనిపించవు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి ఇవి. వంకాయలు అయితే చూడండి ఎంత మంచిగా పూత పట్టిందో. ఇక్కడ కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. హాఫ్ కేజీ వరకు వంకాయలు పడితే మొత్తం కోతులన్నీ కూడా తెంపి తినేస్తాయంట. బంతి పూలు చూసారా చాలా బాగా పూస్తున్నాయి. ఇవి ఎంత తెంపితే అంత అయితే పూస్తాయండి పూలు. శివరాత్రి వరకు కూడా పూస్తూ ఉంటాయి. చూడండి గుత్తులు గుత్తులుగా వంకాయలు అయితే చాలా పడుతున్నాయి. కానీ ఈ కోతులు మాత్రం పెద్దగా అయ్యే వరకు ఉంచట్లేదండి. పెద్దగా అయిన తర్వాత అసలు తెంపుకొని అయితే తినేస్తున్నాయి అవి. నేను వచ్చే వరకు అయితే ఒక్కటే ఉంది, తర్వాత మీకు చూపిస్తాను చూడండి. టమాటాలు కూడా ఇక్కడే కాస్తాయండి మా ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో.
కాకరకాయలు కూడా చూడండి. కానీ ఇప్పుడైతే పురుగు పడుతున్నాయి కొంచెం. అంతకుముందు అయితే చాలా కాసాయండి కాకరకాయలు అయితే. పక్షులు అయితే చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. First time black, white, green colour, black colour ఇలా అన్ని రకరకాల పక్షులు అయితే కనిపిస్తూ ఉంటాయి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇదంతా మిరపనార అయితే వేసిందండి మమ్మీ. ఈ కలర్ పిట్ట అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం మా ఇంటి దగ్గర చూడడం అయితే. ఇదైతే పురుగుని తింటుంది చూడండి. ఈ ఫ్లవర్ చూసారా? ఎవరైనా నోట్లో కనుక మీకు పొక్కులు కనుక వస్తే ఇది ఈ పువ్వునైతే నోట్లో పెట్టుకుని నవలండి, పోతుందండి, మంచిగా అవుతుంది. ఇదైతే పేపర్ ఫ్లవర్స్ అండి, చూడండి ఎంత బాగుందో. చిన్న కొమ్మనే కానీ పూలైతే పూస్తుందండి ఇప్పుడే. అది ఒకటే కొమ్మ కానీ మంచిగా పూలైతే పూస్తుంది. ఇక్కడ పల్లెటూరులో ఏంటంటే మన సర్పంచ్ వాళ్ళందరూ ఉంటారు కదా, విలేజ్ అందరికీ కూడా చెట్లు అయితే పంచారండి. ఇది అయితే అదే మా మామిడి చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో, దానిపైన పక్షులు అయితే ఉన్నాయి చూడండి. ఇప్పుడే కొంచెం కొంచెం పూత అయితే పూస్తుంది. ఈసారి అయితే ఎక్కువ పూత లేదండి, పోయినసారి చాలా పూత పూసింది, కాయలు కూడా ఎక్కువ కాసాయండి. కానీ బట్ ఈసారి మాత్రం తక్కువగా ఉన్నాయి, అసలే పూత అయితే కనిపించట్లేదండి, కాయలు కూడా కాసేలా కనిపించట్లేదు. మీరు చూసినట్టయితే ఇక్కడ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది ఏం చెట్టు మీరు చెప్పండి. రెండు కలిసి ఉంటాయండి చెట్లు అయితే, తమలపాకు అండ్ మనీ ప్లాంట్ చెట్టు, రెండు రకాల చెట్లు అయితే దీంట్లో ఉన్నాయి. తమలపాకు చూసారా ఎంత పెద్దగా ఉందో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇది. మా ఇంట్లో అయితే పెడితే ఎంత పెట్టినా కూడా ఒక్కటే కొమ్మలాగే ఉంటుందండి ఈ చెట్టు అయితే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చూసారా మొత్తం పైనకి ఎక్కేసిందండి, ఎంత పెద్ద మామిడి చెట్టు ఉందో చూసారా, దాని పైన దాకా కూడా పోయింది. తమలపాకులు అయితే చాలా హెల్తీ అండి, అసలు చాలా బాగుంటుంది, నాకైతే ఇష్టం ఈ చెట్టు అయితే. చూడండి ఎంత పెద్దగా అయిందో. మనీ ప్లాంట్ కూడా పెద్ద ఆకులది ఉంది, చిన్న ఆకులది ఉందండి. ఇందులోనే రెండు మూడు చెట్లు ఉన్నాయి, ఇందులోనే చాలా పెద్దగా అయితే అయింది చూసారా. ఇక్కడైతే రకరకాల పూలు చెట్లు అన్నీ కూడా మనకు ఫ్రూట్స్ కూడా ఉంటాయండి. పప్పాయ చూసారా ఎంత పెద్దగా అయిందో. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువగా వాళ్ళైతే కొనుక్కోరు, తక్కువగా కూరగాయలు అన్నీ కూడా ఇంట్లోనే పండించుకుంటారు. ఫ్రూట్స్ కూడా ఇంట్లోనే కాస్తాయండి కొన్ని రకాలైతే.
జామకాయలు, పప్పాయ ఇట్లాంటి నిమ్మకాయలు కానీ. ఇదే వేరే సిటీలో అయితే కొనుక్కోవడం అండి. ఇప్పుడు మేమైతే మా ఇంటికాడ మొత్తం కూడా కొనుక్కోవడమే ఏదున్నా కూడా. నేను కూడా కొన్ని చెట్లు అయితే పెట్టుకున్నాను, బట్ కొన్ని కొన్ని రకాలు మాత్రమే. ఇక్కడ బాగా ప్లేస్ ఉంటుంది కాబట్టి అన్ని రకాల చెట్లు అయితే పెట్టుకుంటారు. కనకాంబరాలు చూసారా ఎంత బాగా పూసాయో, ఒకటే చెట్టుకైతే చూసారా ఎట్లా పూసాయో. అంతకు ముందు అయితే ఫుల్ ఇంటి నిండా కూడా చెట్లే ఉండేటివి. కనకాంబరాలు మొత్తం కూడా పీకేసిందండి మా మమ్మీ అయితే. ఇంటి చుట్టూ కూడా ఫుల్ వెళ్ళేటి. మీకైతే ఒక రకంగా ఇంకో రకం చూపిస్తాను చూడండి. ఇది ఒక రకం కనకాంబరాలు. ఇప్పుడు ఎల్లో కలర్ అయితే చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఇదైతే నాకు చాలా ఇష్టం అండి. ఇది ఎక్కువగా చెట్లు అయితే దక్కవండి, అసలు దీని గింజల నుంచి అయితే వెళ్ళవు, ఓన్లీ చెట్టు కొమ్మను పెడితేనే నాటుకుంటుంది ఇదైతే. చూసారా ఎంత అందంగా ఉన్నాయో పూలైతే. మిరపనారైతే పెట్టారండి మా అమ్మ వాళ్ళైతే. ఇప్పుడు చిక్కుడుకాయలు అయితే కాస్తున్నాయి చాలా. ఈసారి అయితే ఎక్కువగా అయితే చిక్కుడుకాయలు వెళ్ళట్లేదండి, పోయినసారి అయితే చాలా వెళ్ళినాయి. ఈసారి ఓన్లీ తినడానికి మాత్రమే వెళ్ళేలా ఉన్నాయి అంతే. అంతకుముందు అయితే మా అమ్మ చిక్కుడు పప్పు కూడా తయారు చేసిందండి, అట్లా అయితే వెళ్ళినాయి. ఈసారి మొత్తం కూడా చెట్లంతా కూడా ఎండిపోయినాయండి. అక్కడక్కడైతే కాస్తున్నాయి కొన్ని. వంకాయ చూసారా ఇంత పొడుగుంటుంది వంకాయ అయితే, చాలా బాగుంటుందండి. ఇది కర్రీ అయితే చాలా బాగుంటుంది. కానీ కోతులు అయితే అన్నీ తెంపేస్తున్నాయండి, అస్సలు ఉంచట్లేదు. సీతాకోక చిలుక చూడండి ఎలా ఉందో. ఇక్కడ చల్లగా ఉండడం వల్ల ఇక్కడైతే ఈ సీతాకోక చిలుకలు అయితే ఉంటున్నాయండి. నేను చాలా చూసాను, నేను ఇప్పుడు వీడియోలో అయితే ఒకటే కనిపిస్తుంది మీకైతే. ఇక్కడిక్కడే తిరుగుతున్నాయండి, అస్సలు లేపినా కూడా పోవట్లేదు. పైనకి కిందికే ఇట్లా వస్తున్నాయి పోతున్నాయండి ఇవి. చూడండి ఎలా ఉందో, చాలా అందంగా ఉంది కదా. మామిడి పూత చూడండి ఎలా ఉందో, కొంచెమే పడుతుందండి. అసలు చెట్టు నిండా పూత, అసలు ఆకులే కనిపించేవి కాదు. ఇప్పుడు మొత్తం మొత్తం చెట్టు నిండా ఆకులే కనిపిస్తున్నాయి, పూత మాత్రం తక్కువ కనిపిస్తుందండి. అక్కడక్కడ ఉంది. ఇప్పుడు చిన్న చిన్న పిందెలు అయితే పడ్డాయండి. పాలకూర అట్లా అయితే వేసుకున్నారు చూడండి. ఇవి వేరే రకం వంకాయలు, చిన్నగా ఉంటాయి కానీ గుత్తులు గుత్తులుగా కాస్తాయండి చాలా. తోటకూర చూసారా, ఇంట్లోనే వెళ్తున్నాయండి కొన్ని కూరగాయలు అయితే మా ఇంట్లో. కాకరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయ, తోటకూర, ఫ్లవర్స్ కూడా కొన్ని రకాల ఫ్లవర్స్ అన్నీ కూడా ఇంట్లో వెళ్తాయండి. బయట నుంచి కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు ఇక్కడ.
ఎంత అందంగా ఉందో చూడండి పువ్వు అయితే, మందార పువ్వు. ఇది గుమ్మడికాయ చూడండి, బూడిద గుమ్మడికాయ అంటారు కదా. మా అమ్మ వాళ్ళకైతే ఇవి కాస్తాయి ఎక్కువగా. మా ఇంట్లో అయితే ఈసారి రాస గుమ్మడికాయలు అయితే ఐదు ఆరు పడ్డాయండి. మీకు వీడియోలో అయితే నేను చూపించలేదు. నిమ్మకాయలు అయితే చాలా ఉన్నాయండి. తొండ చూడండి ఎలా ఉందో. దీన్ని అయితే ఎంత కొట్టినా కూడా అక్కడికి అయితే వెళ్ళట్లేదు, అందుకని మీకు వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. చాలా కూల్గా కూర్చొని అయితే చూస్తుంది అది. ఈ సైకిల్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇది ఇది మా అక్కయ్య సైకిల్ అండి. చిన్నప్పుడు అంతా కూడా మా అక్కయ్య దొక్కుకున్నది. తర్వాత నేను మా అక్కయ్య అయిపోయిన తర్వాత నేనైతే దొక్కానండి సైకిల్. నాకు చాలా ఇష్టం ఆ సైకిల్ అంటే. చంద్రబాబు నాయుడు అయితే ఇచ్చారండి అప్పుడు గెలిచినప్పుడు. బెండకాయలు అయితే ఇవి గింజలు అయితే ఎండబెట్టుకుంటారండి ఇలాగా. నెక్స్ట్ టైం అయితే గింజలు వేసుకుంటారు. టమాటాలు అయితే చూడండి వెనకాల ఉంటాయి మళ్ళీ చెట్లు అయితే ఇవి ఎక్కువగా కాస్తున్నాయండి ఇప్పుడైతే. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నామండి ఈవినింగ్ టైంలో. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Mouni vlogs తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ అండి. వీడియో చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.